Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని గ్లోబల్ స్కూల్ ఎదురుగా ముంబై హైవే ఆనుకొని ఉన్న రోడ్డుపై ఉన్న అమ్మవారి గుడి డ్రైనేజీ మరమ్మతులకు అడ్డుగా ఉండడంతో గుడిని తమ ఇంటి ఆవరణంలో నిర్మించుకునేందుకు చింతా శ్రీనివాసులు రెడ్డి తక్షణమే ₹1,00,000 ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఆలయాన్ని డ్రైనేజీ మరమ్మతుల కారణంగా ఇంటి ఆవరణలో నిర్మించుకునేందుకు చింతా శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి తమ సహాయ సహకారాలు అందిస్తామన్నారని తెలిపారు. చింతా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఈ ఆలయాన్ని వారు తమ ఇంటిలోనే నిర్మించుకోవడానికి ముందుకు వచ్చినందుకు నా వంతు సహాయంగా 1,00,000 రూపాయలు ఆలయానికి విరాళంగా ఇస్తున్నానన్నారు. అలానే ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి వారి వద్ద నుండి కూడా సహాయ సహకారాలు అందించే విధంగా సహకరిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఆ ప్రాంత ప్రజలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
తీనంటంలే, ఏదైనా సహాయం చేస్తే లోపల పెట్టుకొని గుడి కట్టేస్తాం. శ్రీ శృంగాళమ్మ పరమేశ్వరి దేవదేవ 8 సంవత్సరాలుగా ఉంది ఇక్కడ. 28 సంవత్సరాలుగా నీడ లేదని ఈ నడవని ఒక సంవత్సరం ఈ దేశ కూడా ఈ దసరా సంవత్సరం ఆయన పుట్టాడు. ఆయన బట్టి వీళ్ళందరినీ పెట్టి సేవ చేస్తున్నారు. ఇక్కడ పుట్టాడు ఈయన.
వెలిసి ఉన్నారు. ఆ అక్కగారు అప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఆమె చేసుకుంటా చెందుకుంటా ఉంది. ఇప్పుడు అభివృద్ధిలోకి వచ్చింది. కానీ రోడ్డు వల్ల కారణం వల్ల తీసేయమని చెప్తున్నారు.
రోడ్డు డెవలప్మెంట్
రోడ్డు డెవలప్మెంట్ కోసంగా కమిషనర్ గారిని కానీ కలిసాము, ఆయన కూడా సహాయం చేస్తానన్నారు. ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు కూడా సహాయం చేస్తానన్నారు. సీనన్న గారు కూడా 1,00,000 రూపాయలు సహాయం చేశారు. అట్లు అందరూ అట్లాగనే సహాయం చేస్తే ఆమె కూడా గుడి అనేది ఏర్పాటు అవుద్ది. దయచేసి అందరూ సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
పక్కన లోకల్ స్కూల్ కాడ కామాక్షి కాలనీలో శ్రీ శ్రీ చెంగాలమ్మ ఒక 30 సంవత్సరాలుగా ఇక్కడ వెలుసున్నది.
ఈ చెంగాల
ఈమెను ఆదరించేవాడు లేక ఆ ఇంటికల్లా ఆమె ఏం పేరు
శాస్త్రి.
శేషమ్మ అనే ఆమె తంటాలు పడుతూ భగవంతుడిని అంతా ఎంతో చేసుకుంటూ సర్వీస్ చేసుకుంటూ ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చింది. ఇప్పుడు ఎవరు సహకరించినందువల్ల తన ఇంటినే ఇచ్చేదానికి నిర్ణయించుకుంది. ఆ ఇంటిని ఇచ్చినందుకు కూడా ఇక్కడ ఉన్న అమ్మవారిని లోపల లేవడానికి కూడా ఆయన కాడ ఆ భగవంతుని తీసుకెళ్ళి ఆడ పెట్టే శక్తి కూడా లేదు. దానికి అందరూ సహకరించవాలని చెప్పి పాపం వారం రోజుల నుంచి అందరినీ అభ్యర్థించింది, ఎవరు ముందుకు రాలేదు. ఈ రోజు నేను వచ్చమ్మా, నేను 1 లక్ష రూపాయలు ఇస్తాను మీకు, మీరు పని మొదలు పెట్టండి. తర్వాత మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీ జరుగుతుంది, ఆమె వాడి నుంచి వచ్చిన తర్వాత ఆమెకి అమ్మకి చెప్పి అమ్మవారికి ఆమె తరఫున కూడా ఇప్పిస్తాను అని చెప్పి ఆమెను నచ్చ చెప్పి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామం ఆ గ్రామ ప్రజలందరినీ పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఒప్పించడం జరిగింది. పూజారులు రాంది ఇవ్వడానికి లేదన్నారు. ఇప్పుడు పూజారిని కూడా పిలవడం జరిగింది. వస్తున్నారు. పూజారులు వచ్చిన తర్వాత సంప్రదాయబద్ధంగా అమ్మవారిని లోపల చేర్చి పూజలు నిర్వర్తించి ఆమెకు అంతో ఎంతో గుడి కట్టించేయడానికి కామాక్షి కాలనీ ప్రజలు మేమందరం సహకరించి గుడి నిర్మించాలనుకుంటున్నాము.